మనందరికీ మార్గదర్శి, దిక్సూచి, దిశానిర్దేశకుడు, భారత ప్రజలందరూ కూడా పీడిత పాడిత జనం, మరి అన్ని వర్గాల ప్రజలకు ఒక దిక్సూచిని అందించి భారత రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా బొమ్రాస్పేట ఎంఆర్సి దగ్గర ఈ కార్యక్రమాన్ని నిర్వహించడంలో ముఖ్య భూమిక వహించినటువంటి గౌరవ ఎంఈఓ హరిలాల్ సార్ గారు, తెలంగాణ విద్యావంతుల వేదిక జిల్లా ప్రధాన కార్యదర్శి బాకారం చంద్రశేఖర్ గారు, యూటీఎఫ్ అధ్యక్షులు గౌరారం గోపాల్ గారు, పిఆర్టీ అధ్యక్షులు అనిల్ కుమార్ గారు, జిల్లా బాధ్యులు మరి బాకారం మల్లయ్య సార్ గారు, ఐఐడి వేణుగోపాల్ గారు, అదేవిధంగా ఈశ్వన్న వెంకటన్న గారు, పాత్రికేయ మిత్రులు, అదేవిధంగా ఎంఆర్సీ సిబ్బంది అందరూ కూడా ఈ జయంతి సందర్భంగా పిఆర్టీ అధ్యక్షులు అనిల్ కుమార్ గారు అందరికీ పేరు పేరున జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మనందరికీ మార్గదర్శిగా ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ఈరోజు ప్రపంచమంతా కొలవడానికి ముఖ్య కారణం ఏంటంటే ఆయన బాల్యం నుండి అనేకమైనటువంటి అవమానాలు ఎదుర్కొన్నాడు. చదువును బాల్యంలో చదువుకోవడానికి పోతే కూడా పాఠశాలలోనికి రానియకుండా డోరు బయటనే ఉండి విద్యాభ్యాసం కొనసాగించి ఆ రోజు ఆయనకు జరిగినటువంటి అవమానం అంతా భవిష్యత్తులో ఏ జనానికి కానీ, ఏ పీడిత ప్రజానికి కానీ, బడుగు బలహీన వర్గాలకు ఎవరికి జరగకుండా ఉండాలన్నటువంటి ఒక సదుద్దేశంతో ఆయన అనేకమైనటువంటి అవమానాలను దిగమింగి భావి భారతానికి ఒక దిక్సూచి లాంటి ఒక ఆయుధం లాంటి విద్యను అందించాలంటే భారత రాజ్యాంగంలో ప్రధాన భూమికగా విద్యను ఆయన చేర్చడం జరిగింది. మరి ఈరోజు అన్ని ప్రభుత్వాలు, అనేక రకాల ప్రభుత్వాలు ఈరోజు అనేక రకాలైనటువంటి సంక్షేమ పథకాలను అందిస్తున్నాయంటే ఆనాడే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగంలో నిర్దిష్టంగా ఆర్టికల్ 14, ఆర్టికల్ 15 ద్వారా స్పష్టమైనటువంటి విధానాలను రూపొందించడం వల్ల ఈరోజు అనేకమైనటువంటి సంక్షేమ ఫలాలు ఈరోజు జనానికి అందుతూ ఉన్నాయి. మరి ఆ రోజు ఇచ్చినటువంటి సమానత్వపు హక్కు కానీ, అదేవిధంగా ఆర్థికపరమైనటువంటి సమానంగా భాగస్వామ్యం కానీ, రాజకీయ భాగస్వామ్యం కానీ, విద్యలో భాగస్వామ్యం కానీ, సమసమాజ నిర్మాణంలో ఒక వ్యక్తి అన్నిటికంటే ముఖ్యమైనటువంటి ఆయుధం రాజ్యాన్ని పరిపాలించే వ్యక్తిని ఎన్నుకోవడానికి కావాల్సింది విద్యతో పాటు ఒక ఓటు హక్కు అని చెప్పి ఆ రోజు నిర్ధారించుకొని ఓటు హక్కును కూడా అందులో ప్రధానమైనటువంటి ఆయుధంగా ప్రజలకు అందించినటువంటి దార్శనికుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆ రోజు ఓటు హక్కును కల్పించాలని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాసేటప్పుడు అనేకమైనటువంటి ఒడిదొడుకులు ఎదుర్కొన్నాడు ఆయన. ఆ రోజు ఉన్నటువంటి పాలకులు ఏం చేశారంటే ఓటు హక్కు ఉండాలంటే ఖచ్చితంగా 10వ తరగతి పాస్ అయి ఉండాలి, ఖచ్చితంగా అక్కడ భారతీయ సంతతికి చెందిన వాళ్ళని ఉండాలి, లేదా విద్యాభ్యాసం లేకపోతే అక్కడ ఓటు హక్కు వినియోగించడానికి అవకాశం లేదు అని చెప్పి మరి అందులో దాని తోడుగా వ్యవసాయం చేసుకునేటటువంటి కొంత భూమి కూడా కలిగి ఉండాలి అని చెప్పి ఒక నిర్దిష్టమైనటువంటి ఆంక్షలను విధిస్తే బాబాసాహెబ్ అంబేద్కర్ దానిపైన కూడా పోరాటం చేసిండు.
ఎవరికయ్యా ఓటు హక్కు ఉండాలంటే ఖచ్చితంగా భూమి ఉండాలి, 10వ తరగతి పాస్ అయి ఉండాలంటే మరి మనలాంటి బడుగు బలహీన వర్గాలకు అది ఎట్లా సాధ్యమని చెప్పి ఆ రోజే నిర్ధారించుకొని అట్లా కుదరదు, తలకాయ ఒక శరీరం పైన తలకాయ ఉన్న ప్రతి మనిషికి కూడా ఓటు హక్కు ఉండాలని చెప్పి ఖరాఖండిగా నిర్ధారించడం వల్లనే ఈరోజు ప్రతి వ్యక్తి 18 సంవత్సరాలు దాటిన తర్వాత ప్రతి వ్యక్తి కూడా ఓటు హక్కును వినియోగించుకొని రాజ్యాధికారాన్ని నిర్ణయించేటటువంటి బలమైన ఆ రోజు చాలా అడ్డంకులు సృష్టించారు. దాని కొరకై ఒక 3 ప్రాంతాలు మొట్టమొదటిగా రాజ్యాంగ పరిషత్కు ఎన్నికలు జరిగినప్పుడు ఆయన ఓడిపోవడం జరిగింది. ఆ తర్వాత మహారాష్ట్ర ప్రాంతానికి పోయి అక్కడ గెలిచిన తర్వాత కూడా అనేక అడ్డంకులు సృష్టిస్తే మరొకసారి రాజ్యాంగ పరిషత్కు ఎన్నికలు జరిగినప్పుడు దానిలో ఎన్నిక కాబడి ఆ 12 మంది అయితే రచయితలు ఉన్నారో రాజ్యాంగాన్ని అందులో ఒకటిగా మిగిలినటువంటి వ్యక్తి మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి అంతకుముందే విద్యను అభ్యసిస్తున్నప్పుడు లండన్లో ఆయన పిహెచ్డి చేస్తున్న సందర్భంలో ఆ లైబ్రరీలో ఉన్న అనేక పుస్తకాలు అధ్యయనం చేసి వివిధ దేశాల యొక్క సమగ్రమైనటువంటి అంశాలను క్రోడీకరించుకొని భారతదేశానికి అన్వయించాలన్నటువంటి ఉద్దేశం ఏదైతే ఉండిందో రాజ్యాంగ పరిషత్కు సెలెక్ట్ అయిన తర్వాత ఆ రాజ్యాంగ నిర్మాణంలో ఆయన ఆ నాలెడ్జ్ని అంతా పొందుపరచడం జరిగింది. ఆ విధానాన్ని కొనసాగిస్తే మరి ఆయన భారత రాజ్యాంగాన్ని పార్లమెంట్లో ఆమోదించాలి. ఆ రోజు వరకు కూడా ఆయనకు అవకాశం ఇయ్యదలుచుకోలేదు ఎవరు కూడా. అప్పుడు కూడా ఆ మిగతా 11 మంది ఎవరైతే ఉన్నారో అనారోగ్య కారణాలు, వాళ్ళకు ఉన్నటువంటి అస్వస్థత వల్ల వాళ్ళు రాలేని పరిస్థితుల్లో పార్లమెంట్లో రాజ్యాంగాన్ని అమలుపరచడానికి ఇక్కడ మన భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్కు అవకాశం లభించింది. మరి అవకాశం లభించిన తర్వాత కూడా రాజ్యాంగాన్ని అమలులోనికి వచ్చిన తర్వాత న్యాయశాస్త్ర మంత్రిగా ఉన్నప్పుడు ఆయన కొన్ని నియమ నిబంధనలు రాజ్యాంగంలో పొందుపరిచినవి అమలు చేయకపోతే ఇమ్మీడియట్గా ఒక సెకండ్ కూడా ఆలోచించకుండా న్యాయమైనటువంటి విధానాలు అమలు కాకపోతే నాకు న్యాయశాఖ ఎందుకని చెప్పి ఇమ్మీడియట్గా ఆయన రిజైన్ చేసి బయటకు వచ్చిన సందర్భం. ఇవన్నీ ఎందుకు మనం చర్చించుకుంటున్నామంటే ఈరోజు భావి భారత పౌరులు, విద్యార్థిని విద్యార్థులు, భవిష్యత్ సమాజానికి నిర్మాతలుగా ఉన్నటువంటి యువకులు అందరూ కూడా ఈ జరుగుతున్న అవమానాలు కాదు మనకు, వాటినన్నింటిని కూడా మనం అన్వయించుకొని భారత రాజ్యాంగ నిర్మాతలాగా ఎదిగితే తప్ప మన సమసమాజ నిర్మాణం ముందుకు తీసుకుపోలేము, ఈ భవిష్యత్ తరాలకు మనం మంచి ఫలాలు అందించలేమని చెప్పి మనం కోరుకుంటున్నాం. మరి తెలంగాణ విద్యావంతుల వేదిక ముఖ్య భూమిక తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావంలో ముఖ్య భూమిక వహించింది. ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి ఆర్టికల్ 3 లేకపోయి ఉంటే మనం పరాయి వాళ్ళ పాలన నుంచి మనం విముక్తి పొందే వాళ్ళం కాదు. మనం సకల జనుల సమ్మె, భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ 3 మనకు ఆయుధంగా మలుచుకోవడం వల్ల ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఇలాంటి అనేక ఫలితాలు మనం పొందుతున్నాం. ఈరోజు బడుగు బలహీన వర్గాలు రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ, సామాజికంగా కానీ, తాత్వికంగా కానీ అనేక రకాలుగా ముందుకు వస్తున్నారు. మనలాంటి ఇప్పుడు గౌరవ ప్రధానోపాధ్యాయులు ఈరోజు ఎంఈఓగా గారు వాళ్ళు ఉన్నారు అంటే ఇలాంటి బడుగు బలహీన వర్గాల ఉన్నత స్థాయికి ఎదగడానికి భారత రాజ్యాంగం ఒక పీఠికగా పనిచేసిందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకునేందుకు ఇక్కడ గౌరవ ఎంఈఓ గారు ముఖ్యంగా భూమిక వహించి మన అందరినీ క్రోడీకరించుకుని ఇక్కడ జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ భారత రాజ్యాంగ నిర్మాతను మనం భవిష్యత్ తరాలకు మరి మార్గదర్శకంగా చూపాలంటే ఖచ్చితంగా పాఠ్యాంశాలలో రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రాథమిక హక్కులు కానీ, మరి ప్రాథమిక విధులు కానీ, అదేవిధంగా పారిషత్తు హక్కులు కానీ ఇవన్నీ కూడా మనం భావితరాలకు అందించకపోతే మనం మళ్ళీ మరుగున పడే అవకాశం ఉంది. పాలకులు ఎప్పుడు కూడా రాజ్యాంగాన్ని ఒక స్ఫూర్తిగా తీసుకుంటారు, కానీ రాజ్యాంగంలో ఉన్నటువంటి అంశాలను ఎప్పుడు కూడా స్పృశించకపోవడం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి సమాజం ఇప్పుడు జరుగుతూ ఉన్నది. వాటి కొరకు ఉపాధ్యాయులుగా మనం అందరం కూడా ఈ భారత రాజ్యాంగాన్ని ప్రజలకు కానీ మరి భవిష్యత్ తరాలైనటువంటి విద్యార్థిని విద్యార్థులకు కానీ అందించి భవిష్యత్ తరం అంతా ఒక రాజ్యాంగ స్ఫూర్తితో కొనసాగించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. జై తెలంగాణ.
4వ జయంతిని పురస్కరించుకొని మరి మండల విద్యావనరుల కేంద్రం బొమ్రాస్పేట్ ఆవరణలో మరి బాబాసాహెబ్ జన్మదినాన్ని జరుపుకోవడానికి వచ్చేసినటువంటి గౌరవ మండల విద్యాధికారి హర్లాల్ సార్ గారికి మనం అమూల్యమైన సమయాన్ని, ఎంతో ఆయనకు బిజీ షెడ్యూల్ ఉన్నా కానీ మరి మండలానికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు తెలంగాణ విద్యావంతుల వేదిక తరఫున మరి ఉపాధ్యాయ సంఘాల తరఫున మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. అట్లాగే రవీందర్ గౌడ్ మరి దుద్యాల మండలం అయినప్పటికీ ఈ బొమ్రాస్పేట అనేది మా మాతృమండలం కాబట్టి ఈ కార్యక్రమాన్ని మరి నిరంతరంగా కొనసాగించడానికి మరి అంకుటిత దీక్షతో మరి అందరం సభ్యులమందరం కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు వచ్చినటువంటి మరి ఈశ్వరయ్య కానీ, వెంకటయ్య కానీ, మరి వేణు సార్ కానీ, మా ఉపాధ్యాయ సోదర మిత్రులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాను.
సృష్టికర్త, భారతదేశంలో ఒక మూలపురుషుడు అనుకోవచ్చు మనము. అలాగే ప్రపంచంలో కొన్ని పేర్లు అనుకుంటే దాంట్లో మొదటి పేరుగా వినపడే మన యొక్క ఎంత చెప్పినా తక్కువనే అలాంటి మహానుభావుడు. చదువు అంటే చదువుల తల్లి అతనికే చెందిందా అనేది మనం అందరము ఒప్పుకోక తప్పదు. అలాంటి మహానుభావుడు 134వ జయంతి పురస్కరించుకొని అలాగే మహనీయుడు బాబా అంబేద్కర్ జయభీం చెప్పుకుంటూ మరి ఇలాంటి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన రాష్ట్ర విద్యారంగంలో అనేక కృషి చేసుకుంటూ అది కేవలము ఒక రాష్ట్రం పరిమితం కాకుండా జిల్లా కాకుండా మన మండల వ్యవస్థలో కూడా అనేక కార్యక్రమాలు చేసుకుంటూ మరి ఇలాంటి మనం స్కూల్లో చదివే బలహీన వర్గాలకు వెన్నుంటూ పనిచేస్తున్న రవీంద్ర గౌడ్ సార్ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన సోదర సంఘాలు అనిల్ సార్ గారు, గోపాల్ సార్, చంద్రశేఖర్ సార్, మల్లయ్య సార్ గారు, అలాగే పార్టీ నాయకులు, పాత్రికేయులకు అందరికీ 134వ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు ఇక్కడ ఈ స్థాయిలో నిలబడి నేను మాట్లాడుతున్నంటే ఆ రోజు నాకు జన్మనిచ్చిన మా తల్లిదండ్రులతో కాకుండా తర్వాత ఈ సమాజం లోపల ఇలాంటి గౌరవాన్ని అందించిన మహానాయుడు మన బాబా అంబేద్కర్ వారికి పాదాభివందనాలు చేసుకుంటూ, ఎందుకంటే ఈరోజు ప్రశ్నించే తత్వం కానివ్వండి, లేదంటే ఒక మనిషికి చెప్పే విధంలో కూడా నా వంతుగా నేను కృషి చేస్తున్నంటే అదంతా అతని సెలవు అనుకుంటున్నాను నేను. అలాంటి మహామనిషి మన భారతదేశంలో ఆయన పుట్టినందుకోసం మనం అందరము అదృష్టంగా భావించుకోవాలి. ఆ రోజు మరి గత ఇంతకుముందు సార్ చెప్పినట్టు నిజంగా మా మనిషికి ఎలాంటి ఇబ్బందులు వచ్చినాయి, ఆ ఇబ్బందుల్లో ఏ విధంగా చదువుకున్నాడు, తను ఇబ్బంది పడుకుంటూ తనతోటి మా తోటి మన జనాల కానివ్వండి, పీడిత వర్గాల ప్రజలు కానివ్వండి, వాళ్ళకు చేదుడు వాదుడు కొనుక్కుంటూ వాళ్ళకు ధైర్యం ఇచ్చుకుంటూ, మళ్ళీ ఈరోజు మనం ఏదైతే రాజకీయ పరంగా మనం ఎంత ఈ స్వేచ్ఛ జీవితంలో మనం ఇక్కడ జీవిస్తున్నామంటే అతని యొక్క ఆశీస్సులు అనుకోవాలి మనము. మళ్ళీ ఆ రోజు ఆయన ఈ చూపించిన ఈ విధులు కానివ్వండి, హక్కులు కానివ్వండి, ఓటకు కానివ్వండి, స్వేచ్ఛ హక్కు కానీ ఇవన్నీ వచ్చినాయంటే అతను చూపించిన మార్గాలే. అది కేవలం భారతదేశం పరిమితం కాకుండా వాటిని మన అనేక దేశాలు తీసుకొని ఈరోజు ప్రపంచంలో ఒక శాంతియుతంగా దేశంగా ఉన్నదంటే మన భారతదేశంగానే మనం చెప్పుకో తప్పదు. అలాంటి మహామనిషి చూపించిన మార్గాలు కానివ్వండి, అతను చేపట్టిన కార్యక్రమాలు కానివ్వండి, అతను ఏదైతే మన భావి భారత పౌరులకు విద్యాపరంగా అనేక ఆయన మార్గాలు చూపించడం జరిగింది. ఆ విద్యను మనం నిజంగా మన స్కూల్లో చదివే విద్యార్థులకు మనం అందించాలి. ఎప్పుడైతే ప్రతి మనిషికి విద్య అందుతుందో అతనికి ప్రశ్నించే గొంతు అనేది ఉత్పన్నమవుతుంది. అందుకోసము అలాంటి మహామనిషిని ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసి మమ్మల్ని పిలిపించి దీంట్లో భాగస్వామ్యం చేసినందుకు ప్రతి ఒక్కరికి thanks చెప్పుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు మనమందరం కలిసిమెలిసి చేసుకోవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.